ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి పార్టీ క్యాంపు కార్యాలయంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీతో ఈరోజు మీటింగ్ నిర్వహించారు. ఈరోజు ఎమ్మెల్సీలంతా వచ్చారు అక్కడికి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ కూటమి ఇప్పుడే ఏర్పడింది, చంద్రబాబు నాయుడికి ఇప్పుడు హనీమూన్ అవనివ్వండి, వైసీపీ తడాకా ఏంటో చూపిద్దాము అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి దిశానిర్దేశం చేశారు. ఎన్నికల్లో ఘోర ప పరాభవం పరాజయం తర్వాత మొదటిసారి జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఎమ్మెల్సీతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులపై ఆయన స్పందించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటుపై ఆసక్తికర కామెంట్స్ చేశారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఇవాళ బాధ్యతలు స్వీకరించనున్నారు. కాబట్టి చంద్రబాబు ఇంకా హనీమూన్ కాలంలోనే ఉన్నారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వానికి ఇంకొంత సమయం ఇద్దాం, అప్పటి వరకు వేచి ఉందామని ఎమ్మెల్సీలకు సూచించారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల సమయంలో ఫలితాలు వెలువడ్డాక వైసీపీ నాయకులు కార్యకర్తలపై జరుగుతున్న దాడులపై వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయ్యారు. కార్యకర్తల్లో ధైర్యం నింపేలా కార్యకర్తలకు కార్యక్రమాలను చేపడదామని సూచించారు. రాబోయే కా రోజుల్లో ప్రజల్లోనే ఉండేలా ప్రభుత్వాన్ని ఎండగట్టేలా కార్యక్రమాలను రూపొందించున్నట్టు తెలిపారు. ప్రజలతో కలిసి పోరాటం చేద్దామని, కొద్ది రోజుల్లోనే మళ్ళీ యాక్టివ్ అవుదామని జగన్ సూచించారు. గతంలోని ఇలాగే ప్రతిపక్షంలో ఉన్నాడు, ఆనాడు ఏకంగా పద్నాలుగు నెలలు పాదయాత్ర చేశామని వైఎస్ జగన్ గుర్తు చేశారు. తనకేమీ వయసు అయిపోలేదు, ఆనాడు పాదయాత్ర సం సమయంలోనే వయసు అప్పుడు ఉందన్నారు. మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళే సత్తా కూడా సత్తువ కూడా ఉంది. ఈ ఆ సమయం వచ్చే వరకు వేచి ఉందామన్నారు. అప్పటి వరకు మీరు ప్రజల్లోనే ఉండాలని, వారి పక్షాన నిలవాలని ఎమ్మెల్సీలకు జగన్మోహన్ రెడ్డి గారు సూచించారు. ఇటీవల జరిగిన ఎన్నికల ఫలితాలను చేసి ఎవరు ఆధారపడ ఎన్నికల ఫలితాలను చూసి ఎవరు ఆధారపడొద్దని వైఎస్ జగన్ సూచించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఐదేళ్ళు ఇట్టి గడిచిపోయాయి. ఇదే మాదిరిగా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఇట్టే గడిచిపో గడిచేస్తాయి అన్నారు. ఈ విషయం గుర్తించాలన్నారు. ప్రస్తుతం సినిమాలో ఫస్ట్ హాఫ్ మాత్రమే జరుగుతుంది, ఇంకా చాలా సినిమా మిగిలే ఉంది ఉందన్నారు. ఐదేళ్ల క్రితం మనం ఎలా గెలవ మనం గెలవగానే ఇలాంటి పరిస్థితి ఉంది, అప్పుడు టీడీపీ ఇక బతకలేదని అన్నారు. మనం ఎంతలా పై పైకి లేచామో అందరికీ గుర్తు చేసుకోవాలన్నారు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు, మారుతుంటాయని జగన్ అన్నారు. ప్రజల్లో మనం చేసిన మంచి ఇవాళ కూడా అలాగే ఉంది, ఇంటింటికి మనం చేసిన మంచి బతికే ఉందన్నారు. మనం చేసిన పాలన మీద విశ్వసనీయత ప్రజల్లో ఎప్పటికీ ఇప్పటికీ ఉందన్నారు. మన పట్ల విశ్వసనీయత ఇంకా ఉందన్నారు. ఇవన్నీ ఉన్నప్పుడు మనం మళ్ళీ మనం పైకి లేవడం అన్నది కూడా తథ్యమన్నారు. కాకపోతే కొంత సమయం పడుతుంది. ఆ సమయం మనం ఇవ్వాలన్నారు. టైం ఇచ్చినప్పుడే, వాళ్ళ పాపాలు పండినప్పుడే మనం ఖచ్చితంగా పైకి లేస్తాం. ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని వైఎస్ జగన్ పేర్కొన్నారు. రాజకీయాల్లో అన్నిటికంటే ముఖ్యమైన అంశం క్యారెక్టర్, విలువలు, విశ్వసనీయత. ఈ పదాల అర్థం తెలుసుకోవడం చాలా అవసరమని జగన్ అన్నారు. రాజకీయాలంటే అధికారం మాత్రమే కాదు, అధికారంలో లేనప్పుడు కూడా ఒక మనిషి ఎలా ప్రవర్తిస్తాడో, ఎలా ఉంటాడో అది అన్నది కూడా రాజకీయమే అన్నారు. అధికారంలో లేనప్పుడు ఖచ్చితంగా కష్టాలు వస్తాయి, కానీ ఆ కష్టాలు వచ్చినప్పుడు ఎలా స్పందిస్తామనేది మన చేతుల్లో ఉందన్నారు. కష్టాలు వచ్చినప్పుడు విలువలు, విశ్వసనీయత లేని మనిషిగా రాజకీయాలు చేద్దామా, లేక ఆ కష్టాలను ఎదుర్కొంటూ హుందాగా నిలబడుతూ ముందడుగులు వేద్దామా, ఇలా కష్టపడితేనే మళ్ళీ అధికారంలోకి వస్తామనేది గుర్తుంచుకోవాలని సూచించారు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీలకి. అసెంబ్లీలో మనకి సంఖ్యాబలం పెద్దగా లేదు కాబట్టి అసెంబ్లీలో మన గొంతు విప్పే అవకాశం రాకపోవచ్చు, గొంతు విప్ప విప్పనివ్వకపోవచ్చు అని అన్నారు. కానీ శాసనమండలిలో మనకి బలం ఉంది, దీన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలన్నారు. కాబట్టి మండలిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేద్దామని జగన్మోహన్ రెడ్డి గారు సూచించారు. మనల్ని ఎవరు ఏం చేయలేరు, మహా అయితే నాలుగు కేసులు పెట్ట పెట్టగలుగుతారు జగన్ అన్నారు. అంతకు మించి వాళ్ళు ఏం చేయలేరు అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు హయాంలో చాలా త్వరగా పాపాలు పండుతాయి. మన కళ్ళ ముందే టీడీపీ ప్రభుత్వం ఎలాంటి పాపాలు చేస్తుందో గతంలో మనమంతా చూశామన్నారు. మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కులం, మతం, ప్రాంతం, రాజకీయాలు చూడలేదు. చివరికి ఏ పార్టీకి ఎవరు ఓటేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకాన్ని డోర్ డెలివరీ చేశామన్నారు. అర్హత మాత్రమే ప్రామాణికంగా తీసుకొని ప్రతి పథకం ఇంటికి అందించామని జగన్ పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం కేవలం వాళ్ళ పార్టీకి ఓటు వేయకపోవడమే పాపం అన్నట్టుగా టీడీపీ వాళ్ళు రావణ కష్టం సృష్టిస్తున్నారు, విధ్వంసం చేస్తున్నారని జగన్ ఆందోళన వ్యక్తం చేశారు. ఆస్తి నష్టంతో పాటు భౌతిక దాడులకు దిగు దిగుతున్నారు. వైసీపీ వాళ్ళని అవమానిస్తున్నారు. ఇంకా ఎన్నో అవమానాలకు అమానుషులకు పాల్పడుతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీతో అన్నారు. ఎమ్మెల్సీ వాళ్ళతో ఈరోజు ఈరోజు మొత్తం ఎమ్మెల్సీలకి కూడా ఎలా మండలిలో ఎలా ఉండాలని కూడా దిశానిర్దేశం చేశారు.